హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అంజలి, అంజలి మహానంద. నా ఛానల్ పేరు DearAnjali. సో నేను కొత్తగా మళ్ళీ ఈ ఛానల్ పెట్టుకున్నాను. పాత ఛానల్ పోయింది. అది ఎందుకు పోయిందనేది ఇంకొక వీడియోలో నేను చెప్తాను. దయచేసి అలాంటి మిస్టేక్స్ ఎవరూ చేయొద్దు. సో ఈ ఛానల్ అయితే మళ్ళీ కొత్తగా క్రియేట్ చేశాను. మీకు ఎంతో మంచి స్టఫ్ని, మంచి ఏమంటారు అనలైజ్ని ఇవ్వడానికి నేనైతే ముందుకు వచ్చేసాను. బిగ్ బాస్ షో గురించి మాట్లాడటం ముఖ్యంగా నాకైతే చాలా ఇష్టం, చాలా ఇంట్రెస్టింగ్. మన ప్రాబ్లమ్స్ ఎన్నున్నా కూడా బిగ్ బాస్ షో చూసినప్పుడు ఆ స్ట్రెస్ రిలీజ్ అవుతుంది అన్న ఒక ఫీలింగ్లో ఉంటాను నేను. సో నాలాగే మీకు అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఇవాళ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే <clears throat> నిన్న జరిగిన రచ్చ మనం ఆల్రెడీ చూసాం కదా. లైక్ కెప్టెన్సీ టాస్క్లో కలర్ పూసుకునే టాస్క్, అక్కడ మన రీతు చౌదరి ఎంత అందంగా ఏమంటారు ఒక సంచాలక్గా ఎంత అందంగా గేమ్ని తనకి నచ్చినట్టుగా టర్న్ చేసేసింది అనేది అందరికీ తెలిసిన విషయమే. ఈసారి కూడా మళ్ళీ భరణి గారికి and at the same time ఇమాన్యుయల్కి చాలా ఇంజస్టిస్ జరిగిందని నేనైతే చెప్తున్నాను. మీకు కూడా అనిపిస్తే ఖచ్చితంగా కమెంట్స్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే నా కొత్త ఛానల్ కాబట్టి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ లైక్స్, మీ కమెంట్స్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you in advance. So నిన్న కెప్టెన్సీ టాస్క్లో తనకు నచ్చిన డెమాన్ పవన్ కెప్టెన్ అవ్వాలి కాబట్టి తనకి నచ్చినట్టుగా గేమ్ని తిప్పేసింది. చూద్దాం ఈ వీకెండ్లో నాగార్జున గారు ఏమంటారనేసి. సో ఇవాళకి వచ్చేస్తే హౌస్ మేట్స్ ఇప్పుడు ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో వాళ్ళని ఓనర్స్ చేయడానికి ఒక టాస్క్ అనేది బిగ్ బాస్ పెట్టడం జరిగింది. సో టెనెంట్స్ హౌస్ ఓనర్స్ ఎలా అవ్వాలి, అది ఏంటి అంటే కొన్ని బొమ్మల్ని పెట్టారు, టాయ్స్ లైక్ బొమ్మల్ని పెట్టారు. వాళ్ళకి కొన్ని బాక్సెస్ ఇచ్చారనమాట మార్జిన్స్ లాగా. ఆ మార్జిన్స్లో వాళ్ళు సో ఆ మార్జిన్స్లో వాళ్ళు నించోవాలి. ఈ ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో వాళ్ళు నించున్న తర్వాత హౌస్ ఓనర్స్ ఇద్దరిద్దరు చొప్పున వచ్చి వాళ్ళకి ఆ బొమ్మలు కావచ్చు, ఆ బాల్స్ కావచ్చు, అవి విసురుతూ ఉంటే వీళ్ళు పట్టుకొని వాళ్ళకి ఇచ్చిన ఒక బాస్కెట్లో వేసుకోవాలి. ఎవరి దగ్గర తక్కువ బొమ్మలు ఉంటే వాళ్ళు ఎలిమినేట్ అవుతారు ఆ రౌండ్లో. ఎవరికి ఎక్కువ ఉంటే వాళ్ళు స్టే అవుతారు నెక్స్ట్ రౌండ్కి ఆడటానికి. సో ఇది గేమ్ ప్రాసెస్. సో ఫస్ట్ రౌండ్లో బొమ్మలేయటానికి వచ్చింది మన ఎవరు వచ్చారు, మనీష్ గారు అండ్ ఏం పేరు కళ్యాణ్ వచ్చారు. వచ్చిన తర్వాత వాళ్ళు బొమ్మలు వేసేటప్పుడు అందరూ బాగానే పట్టుకున్నారు. ఇంకొకటి రూల్ ఏంటంటే వాళ్ళు ఏదైతే బాక్స్ ఉందో వాళ్ళ మార్జిన్ అక్కడే నించోవాలి, కింద పడింది కూడా బయట కాలు వేయకుండా తీసుకోవాలి. అది ఏమంటారు మన ప్రియా సంచాలక్గా వచ్చింది కాబట్టి తను ఇచ్చిన రూల్, బిగ్ బాస్ ఇచ్చిన రూల్ ప్రకారంగా తనే చెప్పింది. సో అలా చేశారు. చేసిన తర్వాత ఫస్ట్ రౌండ్లో బొమ్మలు అందుకునే వరకు బాగానే ఉంది, తీసుకునే వరకు బాగానే ఉంది. అసలైన గేమ్ ఇప్పుడు స్టార్ట్ అయింది బ్రో. ఏంటి అంటే వీళ్ళ బొమ్మల్ని తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ బాస్కెట్లో వేసుకున్నారు. వేసుకున్న తర్వాత వాళ్ళు డిఫెండ్ చేసుకోవాలి. ఉన్న వాళ్ళు వీళ్ళని ఆ బొమ్మలు తీసుకోవడానికి ట్రై చేయాలి. ఎప్పుడు ఉన్న గొడవే, ఎప్పుడు ఉండే రచ్చనే. ఎందుకంటే జుట్టు జుట్టు పట్టుకోవాలంటే ఏదో ఒకటి ఉండాలి కదా. మామూలుగా వెళ్ళిపోయి బొమ్మలు వేసుకొని మళ్ళీ వచ్చి తీసుకెళ్ళి బొమ్మలు వేసుకుంటే పెద్ద ఆటే ఉంది, వింతే ఉంది. చూసే మనకి పెద్దగా ఎంటర్టైన్మెంట్ ఏముంది? ఎవరికైనా సరే కొట్టుకుంటేనే చూడాలనిపిస్తుంది కదా. సో అదేవిధంగా మన బిగ్ బాస్ కూడా మనకి కావాల్సినట్టుగానే చేశారు. సో ఈ ఫస్ట్ రౌండ్ ఆడేటప్పుడు మాత్రం నాకు సుమన్ శెట్టి గారు హైలైట్ అనిపించారండి, మామూలుగా కాదు అసలు. అతను బొమ్మల్ని మంచిగా చాలా బొమ్మలు కలెక్ట్ చేశారు. నిజం చెప్పాలంటే అతని పొట్టతో పాటు ఆ బొమ్మలు అన్నీ ఎక్కువ ఉన్నాయా లేక ఆ పొట్టతో పాటు అవి ఎక్కువ కనిపిస్తున్నాయా నాకైతే అర్థం కాలేదు. సుమన్ శెట్టి గారు బాగానే బొమ్మలు తీసుకెళ్ళిపోయారు. తీసుకెళ్ళి పెట్టుకొని ఆయన జాకెట్ ఏదైతే ఉందో అది కప్పేసి దాని మీద పడుకుని పోయారనమాట. అయితే రామ్ రాథోడ్ ఏం చేశాడంటే మొత్తము, నిజంగా రామ్ రాథోడ్ గురించి మళ్ళీ కాసేపట్లో మాట్లాడతా, గుర్తు చేయండి అనడానికి మీరు నాకు లైవ్లో లేరు కదా, మర్చిపోతానేమో, గుర్తుపెట్టుకొని చెప్తా. సో రామ్ రాథోడ్ ఏం చేశాడు, ఫ్లోరా గారి బొమ్మలన్నీ లాగేసుకున్నాడండి. లాగేసుకొని పాపం ఆవిడ చాలా ఫైట్ చేశారు, ఆమెకి సపోర్ట్ ఎవరు లేరు. ఇంకోటి ఏంటంటే ఇది గ్రూప్ గేమ్ కాదు, ఇండివిజువల్ గేమ్ అని ముందుగానే బిగ్ బాస్ చెప్పేశారు. సో ఫ్లోరా గారు అయితే లాక్కెళ్ళి లాక్కెళ్ళి మరి రామ్ మొత్తం లాగేసుకున్నాడు. ఆ తర్వాత సంజన గారు వచ్చారు, సంజన గారు కూడా లాక్కోవడానికి ట్రై చేశారు. అలా మొత్తానికి ఫ్లోరా ఈ రౌండ్లో అవుట్ అయిపోయారు. సుమన్ శెట్టి గారు, సంజన గారు, ఏం పేరు ఇమాన్యుయల్, రీతు అండ్ తనుజ వీళ్ళు ఉన్నారు. సో నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ అయినప్పటికీ మళ్ళీ సేమ్ సంచాలక్ ప్రియానే. నెక్స్ట్ రౌండ్ స్టార్ట్ అయినప్పటికి ఇలాగే బొమ్మలు కలెక్ట్ చేసుకున్నారు, వెళ్ళారు. వెళ్ళిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఏం చేశారు, సంజన గారు ఏం చేశారంటే, నేను ఆల్రెడీ ఫస్ట్ వీక్లో నేను ఆల్రెడీ కెప్టెన్ అయిపోయాను, నాకు ఈ లాగులాట్ల కొట్లాట నాకు వద్దు, నేను క్విట్ అయిపోయి బయటకు వచ్చేయాలనుకుంటున్నాను అని చెప్పి ఆవిడ ఇష్ట ప్రకారంగానే బయటకు వచ్చేసారు. బిగ్ బాస్ కూడా దానికి పెద్దగా అబ్జెక్షన్ చేయలేదు, వదిలేశారు అనమాట. ఎందుకు ఏంటి అని అడగలేదు, ఆవిడ నాకు వద్దు అని పక్కకు వచ్చేసారు. అయితే బిగ్ బాస్ ఏం చెప్పారంటే, ఇప్పుడు అవుట్ అయిపోయిన ఫ్లోరా అండ్ సంజన మీ వీళ్ళల్లో ఎవరు హౌస్మేట్ అవ్వడానికి ఇష్టపడుతున్నారో, లైక్ ఓనర్ అవ్వడానికి ఇష్టపడుతున్నారో వాళ్ళని సపోర్ట్ చేయొచ్చు అని చెప్పారు. సో ఇప్పుడేమైంది, ఈ రౌండ్లో సుమన్ శెట్టి యాజ్ యూజువల్ ఆయన వచ్చేసి ఆయన బొమ్మలు ఆయన తెచ్చేసుకున్నాడు. తనుజ, రీతు, రామ్ రాథోడ్ అండ్ ఇమాన్యుయల్ వీళ్ళు ఏం చేశారు అంటే రీతుని టార్గెట్ చేశారు వీళ్ళిద్దరు. ఎవరు, ఫ్లోరా గారు అండ్ సంజన గారు. ఎందుకు అంటే ఫస్ట్ రౌండ్లో రీతు చౌదరి వీళ్ళనే టార్గెట్ చేసి బొమ్మలు, రీతు చౌదరి వీళ్ళనే టార్గెట్ చేసి బొమ్మలు తీసుకుంది కదా. సో సంజన గారు అండ్ ఫ్లోరా గారు అమ్మాయిని లాగేసేసి ఇమాన్యుయల్ని తీసుకోమని చెప్పారు బొమ్మలు. సో ఇమాన్యుయల్ వచ్చాడు, కానీ నాకు అలా వద్దు మేడం అని చెప్పాడు. చెప్పిన తర్వాత ఈ బొమ్మలన్నీ లాక్కొని తీసుకొని అంత అయిపోయిన తర్వాత ఈ రీతు చౌదరి బొమ్మలన్నీ పోయినాయి. పోయినాక ఆమె ఎంత బిల్డప్ ఇచ్చిందంటే బ్రో, నాకు అసలు ఆమె ఓవర్ యాక్టింగ్ చూస్తే వాళ్ళు లాగుతూ ఉంటే ఆమె కావాలని అక్కడ దొల్లాడేస్తుంది దొల్లాడేస్తుంది. అసలు అక్కడ కింద అంత అవసరం లేదు, అంత దొర్లేసి అంత లాగేలేదు, వాళ్ళు మామూలుగానే లాగారు. ఇంతకు ముందు రౌండ్లో జరిగినప్పుడు ఆవిడ సంజన గారి దగ్గర తీసుకున్నప్పుడు పట్టి గీరేసి రక్కేసి అలా చేస్తుంది, కానీ అలా చేయలేదే, చక్కగానే తీసుకున్నారు. ఆ తర్వాత సుమన్ శెట్టి గారి దగ్గర తీసేటప్పుడు ఏమైందంటే, సుమన్ శెట్టి గారు పాపం డిఫెండ్ చేసేటప్పుడు ఆయన డిఫెండ్ చేసే విధానం ఎలా ఉందంటే అని చెప్పేసి కొడుతున్నారు. నాకైతే పిచ్చ, ఇంట్లో మేమైతే ఫుల్ ఎంత ఫన్నీగా నవ్వుకున్నామంటే పాపం ఆయన డిఫెండ్ చేసే విధానమే నాకు చాలా ఫన్నీగా అనిపించింది. ఇటు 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 కొడుతున్నాడు. అప్పటికే ప్రియా చెప్తుంది కొట్టడాలు లేవు కొట్టడాలు లేవు, అది ఇది ఫస్ట్ సెకండ్ రౌండ్ అనుకుంటా, కొట్టడాలు లేవు కొట్టడాలు లేవు అని చెప్తున్నా కూడా సుమన్ శెట్టి గారు మరి ఆయన ఇంకేం చేస్తాడు పాపం, వీళ్ళు ఇటొకరు అటొకరు లాగుతున్నారు. లాగుతున్న టైంలో ఆయనకి ఎలా డిఫెండ్ చేసుకోవాలో తెలియట్లేదు. ఆయన ఎన్ ఎన్ అంటున్నారు అసలు. అదేమో పొరపాటున చెయ్యి సంజన గారికి తగలడంతో ఆయన కొట్టాడని చెప్పింది. వెంటనే ఈ ప్రియా ఏం చేసింది, Suman out of the game అనేసింది. అసలు ఏంటి అసలు ఈ గేమ్స్? అంతకు ముందు కూడాను మర్యాద మనీష్, ఇప్పుడు <clears throat> Bharani గారు అండ్ ఇమాన్యుయల్ కెప్టెన్సీ టాస్క్ కోసం ఆడేటప్పుడు ఇమాన్యుయల్ ఏమంటారు కరెక్ట్గా చూసుకోలేదు, గ్రీన్ లైట్ చూసుకోకుండా రెడ్ లైట్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడు అనేసి ఇమాన్యుయల్ని ఎలిమినేట్ చేశారు. నిన్న మళ్ళీ ఏమంటారు కెప్టెన్సీ టాస్క్ ఆడేటప్పుడు ఆగు ఆగు అన్న ఆగలేదని చెప్పేసి భరణి గారిని అవుట్ చేసేసారు. ఇప్పుడు మళ్ళీ ఏమంటారు సుమన్ శెట్టి తను డిఫెన్స్ చేసుకుంటున్నాడు, డిఫెన్స్ చేసుకుంటుంటే మళ్ళీ అతన్ని అవుట్ అనేసారు. ఇదేంటో నాకైతే అర్థం కాలేదు, చాలా ఇంజస్టిస్ జరుగుతుంది అనిపించింది. సుమన్ శెట్టి గారు ఏం డప్పని తన్నేసి వెళ్ళిపోయాడు ఆయన బాస్కెట్ని. వెళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ రీతు కూడాను డిఫెన్స్ చేసుకునేటప్పుడు ఏమంటారు రామ్ రాథోడ్ డిఫెన్స్ చేసుకునేటప్పుడు ఇట్ట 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 అన్నాడు, అది డిఫెన్స్ అంట. ఇలాగంటే ఇలాగంటే అది డిఫెన్స్ కాదు కొట్టడం అంట. మోచేత్తో తగిలితే కొట్టడం కాదంట, మామూలు ఈ చేత్తో తాగితే కొట్టడం అంట. అదే సంజన గారు చెప్పారు ఇది కూడా కొడుతున్నాడు కదంటే, లేదు హీఈస్ డిఫెన్సింగ్ అని చెప్పింది ఏమంటారు రీతుకి ఏమంటారు మన ప్రియ. అదేంటి సంజన గారు గట్టిగా ఇచ్చారు, ఇదేంటి ఇది ఒకరికొకలాగా ఒకరికొకలాగా మీరు ఇంజస్టిస్ చేస్తున్నారు, ఇదెక్కడ న్యాయము? ఆమె రీతు చౌదరి గోల్డ్ అయితే ఇక్కడంతా రక్కుకుపోయాయి, అంటే బ్లడ్ అంటే ఇట్లా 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 దారలుగా కారిపోవాలా, గోరు రక్కితే ఇట్లా ఒక మార్క్ పడుతుంది, అది ఎంత మంట వస్తుందో ఆ తగిలే వాళ్ళకి తెలుస్తుంది, అది మార్క్ అనేది వెంటనే కనిపించదు, నెక్స్ట్ డే కనిపిస్తుంది అలాంటి మార్క్. గోర్లతో అంటే నా గోర్లే తగిలేయని ఇదేంటి డిఎన్ఏ పరీక్ష చేయండి అంటుంది ఆ పిల్ల. అదేంటో నాకు అర్థం కాలే.
సో అలా జరిగింది. రీతుని ఎలిమినేట్ చేయలేదు, రామ్ రాథోడ్ని ఎలిమినేట్ చేయలేదు. ముందు రౌండ్లో సుమన్ శెట్టి గారిని మాత్రం ఎలిమినేట్ చేశారు. అదే నాకు అర్థం కాలే. సో ఈ రౌండ్లో ఏమైందంటే రామ్ రాథోడ్ డ్రామా అబ్బా ఏంటి అంటే రీతు వచ్చి రామ్ రాథోడ్ బొమ్మలన్నీ తీసేసుకుంటుంటే రామ్ రాథోడ్ చేతులు కట్టుకొని మరి నించున్నాడు. మరి ఎందుకలా నించున్నాడు? డిఫెన్స్ చేయలేక నించున్నాడా, వద్దు అని నించున్నాడా, నాకు ఇంకా వద్దు గివప్ ఇచ్చేసాడా అర్థం కాలేదు. తీరా చూస్తే మన ఇమాన్యుయల్ వచ్చేసి తన బొమ్మలన్నీ వేసేసి డిఫెన్స్ చేసుకో రామ్, ఇది కరెక్ట్ కాదు, నీ బొమ్మలన్నీ తీసేసుకుంది తను అని చెప్పి రీతుతో కూడా గొడవ పడ్డాడు. నువ్వు ఒకటో రెండో తీసుకుంటే ఒక అర్థం ఉంది, మొత్తం అన్నీ తీసేసుకున్నావు, ఇప్పుడు ఈ అబ్బాయి ఎలిమినేట్ అవుతాడు, అసలు నువ్వు ఆడే గేమ్ ఏంటి అంటే నా ఇష్టం అంటుంది. అమ్మో, ఆమె నోరుకు ఒక దండం తల్లో, ఆమె నోరుకు ఒక దండం. అమ్మో బాబోయ్, ఇలా ఎలా నెట్టుకొస్తుంది ఇన్ని ఏమంటారు బయట జరిగే కొన్ని సంఘటనలు ఇలా ఉన్నా కూడా ఈ పిల్ల ఎలా ఉంటుందబ్బా, ఇన్ని ఏమంటారు రూమర్సు, ఇన్ని ఎలిగేషన్స్లో ఎలా ఉంటుందంటే, ఇదిగో ఇలా చూసిన తర్వాత అర్థమైపోయిందమ్మా రీతు చౌదరి, నేనే చెప్పాను, నా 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 పాపిష్టి నోరుతో నేనే చెప్పాను రీతు చౌదరి జెన్యూన్ ఆడుతుంది. అరే ఏమంటారు మొన్న ఎలిమినేట్ అయిపోయిన అమ్మాయి పేరేంటి, శ్రష్టి వర్మ, ఏంటి రీతు చౌదరి డబుల్ ఫేస్ ఉందని చెప్పింది ఈ పిల్ల, అయ్యో రీతు చౌదరిని అన్యాయంగా అనేసింది అనేసి ఇదిగో ఇదిగో ఈ నా నోటితోనే అన్నాను, సారీ సారీ సారీ. అమ్మో రీతు చౌదరిని చూసిన తర్వాత తనకి నచ్చినట్టు జరగాలంటే ఎంత పిక్స్కైనా వెళ్తుందని అర్థమైపోయింది. ఆమె నోరుకు ఒక దండం, ఆమె తప్పు చేసేసి మళ్ళీ యువతలోళ్ళ మీద టార్గెట్ చేసేసి యువతలోళ్ళు రివర్స్ అయిపోయి అమ్మో what not. అసలు నిన్న ఎపిసోడ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది ఏంటి అనేది. మరి అది ఆమె గేమ్ స్టైలా స్ట్రాటజీయా తెలియదు కానీ చూసే వాళ్ళకి మాత్రం అమ్మో అనిపిస్తుంది, చాలా భయం వేస్తుంది, ఇలాంటి అమ్మాయా అమ్మో అనిపిస్తుంది నిజంగా. ఆ తర్వాత ఎట్టకేలకు రామ్ రాథోడ్ నించున్నాడు. ఈమె కోప్పడేసి రామ్ రాథోడ్కి ఈ మళ్ళీ కోప్పడి రామ్ రాథోడ్కి ఉన్న బొమ్మలన్నీ ఇచ్చేసింది. యాజ్ యూజువల్ ఇమాన్యుయల్ కూడా వచ్చి తన బొమ్మలు తను తీసుకున్నాడు క్లియర్గా. మళ్ళీ రీతు అవుట్. ఇప్పుడైతే తనుజ, రాథోడ్ అండ్ ఇమాన్యుయల్ ఉన్నారు. ఇప్పుడేం చేసింది తనుజ చెప్పింది ఆల్రెడీ, రాథోడ్ నువ్వే గెలుస్తావు, నీకు ఇచ్చేస్తాను. ఇచ్చేసిన తర్వాత ఇమాన్యుయల్ ఎలిమినేట్ నెక్స్ట్ రౌండ్లో ఓడిపోతాడు అన్నట్టుగా చెప్పారు. చెప్పిన తర్వాత సరే అని చెప్పేసి అనుకున్నాక నిజంగానే ఈ పిల్ల ఏం పేరు మన తనుజనే టార్గెట్ చేసింది. తనుజ దగ్గర లాక్కుంది, లాక్కొని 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 మొత్తం రామ్ రాథోడికి ఇస్తుంది. ఇమాన్యుయల్కి ఏం కాదు, రాథోడికి మొత్తం సుమన్ శెట్టి వచ్చి ఇక్కడివి తీసుకొని అక్కడివి తీసుకొని ఏం పేరు మన ఇమాన్యుయల్కి ఇచ్చాడు ఫస్ట్ రౌండ్లో కూడా, సరే థర్డ్ రౌండ్లో కూడా. తర్వాత రామ్ రాథోడ్ని గెలిపించాలని చెప్పి రీతు చేసే ప్రయత్నం అంతా ఇంత కాదు. ఆ తర్వాత అట్ లాస్ట్ పాపం ఎలాగో ఒకలాగా తనూజ అయితే చాలా చాలా ట్రై చేసింది కానీ ఓడిపోయింది. తన దగ్గర చాలా తక్కువ బొమ్మలు ఉన్నాయి కూడా. తెలుసు కదా, చిన్న విషయానికి ఏడ్చేసిద్ది ఆ పిల్ల కూడా, యాజ్ యూజువల్ ఏడ్చేసింది. అయితే ఇద్దరే మిగిలారు, రామ్ రాథోడ్ అండ్ ఇమాన్యుయల్. వీళ్ళిద్దరిలో ఎవరు ఆనర్ అంటే టెంపరీ ఆనర్ అవ్వాలనుకుంటున్నారని చెప్పేసి ఈ టెనెంట్స్కే వాళ్ళని వాళ్ళు డిస్కస్ చేసుకోమన్నారు. ఒక్కటే మాట రీతు రామ్ రాథోడ్ అని చెప్పింది. అదేంటి అంటే రామ్ రాథోడు డిఫెండ్ చేసుకున్నాడు, ఇమాన్యుయల్కి అందరు సపోర్ట్ చేశారు, రాథోడ్కి ఎవరు సపోర్ట్ చేయలేదు, అందరు సపోర్ట్తో అయ్యేవాడు కెప్టెనా, ఏమంటారు హౌస్ మేటా, లేక సపోర్ట్ లేకుండా గెలిచేవాడు కావాలా అని చెప్పింది. అయితే తనుజ అంది, అదేంటది ఇమాన్యుయల్ ఎంత గేమ్ ఆడాడు ఇప్పటి వరకు, ఇన్ని రోజులు ఆడిన గేమ్ చూసుకోవా అంటే సంజన గారు చెప్తున్నారు, ఇటు ఇమాన్యుయల్ కావాలని చెప్పి ఫ్లోరా చెప్తున్నారు, ఏమంటారు మన సుమన్ శెట్టి చెప్తున్నాడు. అయినా కూడా లాస్ట్కి ఈమె రామ్ రాథోడే కావాలనుకుంది, ఈమె మాటే కావాలనుకుంది, నా మాటే శాసనం అన్నట్టుగా. ఇంకేం చేయాలో తెలియక ఏమంటారు తనుజ కోపం మీద వచ్చేసేసి రామ్ హౌస్మేట్ అయిపోయాడని చెప్పి తనుజ బర్స్ట్ అవుట్ అయిపోయి రాము హౌస్మేట్ అని చెప్పేసింది. రామ్ అసలు సాటిస్ఫైడ్ లేదు. వెంటనే వచ్చి రామ్తో అంది, నువ్వు తను అనుకున్నారు కదా నన్ను టార్గెట్ చేయాలని, ఇప్పుడు ఓకేనా అని అంది. అంటే రామ్ రాథోడ్ మాట మార్చేస్తున్నాడు, లేదు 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 అనేసి. నేనేం అనలేదు అంటే రీతు ఏమంటుంది, నేనేం చెప్పలేదు అని. నువ్వు నోటితో చెప్పలేదమ్మా, కళ్ళతో మీరు సైగలు చేసుకున్నారు, నేను చూశాను. నెక్స్ట్ తనుజని లాగి పడేద్దాము అని చెప్పేసి మీరు సైగలు చేసుకున్నారు కదా అని చెప్పేసి తనుజ చెప్పింది. అది ఎంతవరకు నిజమో మనమైతే చూడలేదు, బట్ తను చెప్పింది. ఆ తర్వాత నిజంగా ఇమ్మాన్యుయల్ చాలా అంటే చాలా ఫీల్ అయ్యాడు. నిన్న జరిగిన కలర్ పూసుకునే దాంట్లో కూడా ఇమ్మాన్యుయల్ గెలవనందుకు కన్నా గెలవనందుకు ఫీల్ అవ్వలేదు ఆయన. ఇది రీతు వెళ్ళిపోయి టెనెంట్స్ అయి ఉండి టెనెంట్స్ గ్రూప్లో ఉన్న రీతు వెళ్ళి ఓనర్స్ గ్రూప్లో ఉన్న ఆ పవన్కి ఏమంటారు సపోర్ట్ చేసింది. అది బాధపడ్డాడు. ఇతను గెలవనందుకు కాదు, ఆమె మన అనుకునే వాళ్ళు వేరే వాళ్ళని సపోర్ట్ చేసి నువ్వే గెలవాలి అనుకుని పక్కకు వచ్చి మాట్లాడి అక్కడ వేరే వాళ్ళని గెలిపిస్తారు చూడండి, ఆ బాధ మామూలుగా ఉండదు. అది అనుభవించే వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది. అంత బాధపడ్డాడు. అండ్ ఇప్పుడు కూడాను కేవలం ఏమంటారు రీతునే అనింది. అన్న తర్వాత లేదు ఇమాన్యుయల్ అవ్వాలనుకుంటున్నాను నేను మళ్ళీ అంటుంది. ఇదేమి డబల్ టోనా అస్సలు అర్థం కాదు. వెంటనే వీళ్ళు అందుకున్నారు, ఉన్నారు కదా ఇద్దరు సుబ్బమ్మలు, వాళ్ళు ప్రియా అండ్ ఏం పేరు ఆ పిల్ల పేరు శ్రీజ, ఇద్దరు అందుకున్నారు. ఇదేంటి రీతు నువ్వే చెప్పావు రాము అవ్వాలని చెప్పేసి, ఇప్పుడేమో వాళ్ళందరూ సరే అని తర్వాత ఇప్పుడు ఇమ్మాన్యుయల్ అవ్వాలంటున్నావు, అసలు నీ నోరు ఏమి నోరమ్మ తల్లి అని చెప్పి వాళ్ళు కూడా దండం మొక్కారు. అసలు అలాంటి రీతు చౌదరి అంటే రీతు చౌదరి చెప్పిన మాటే అవుతుందా హౌస్లో? రీతు మాటే శాసనమా? ఇప్పుడు చూస్తే మళ్ళీ ఇమ్మాన్యుయల్ చాలా అంటే చాలా ఫీల్ అయ్యాడు. నిజంగా మళ్ళీ ఇమాన్యుయల్కి అన్యాయం జరగచ్చు, బట్ ఆడియన్స్లో మాత్రము మంచి హైప్ క్రియేట్ అయిపోయింది. ఇమ్మాన్యుయల్ ఇప్పుడు ఇక్కడ.
ఇమ్మాన్యుయల్ మరి ఇప్పుడు ఇక్కడ ఈ స్టాండర్డ్స్లో ఉన్నాడు. సో ఇమ్మాన్యుయల్, don't worry, నువ్వు కామెడీ విషయంలో ఎంత పర్ఫెక్ట్గా కామెడీగా హ్యూమరస్గా ఉన్నావో ఆట విషయంలో కూడా అంతే సీరియస్గా ఉన్నావో, బాగా ఆడుతున్నావు. అండ్ నామినేషన్స్ టైంలో కామెడీ చేయడాలు ఫన్నీగా చేయడాలు లేదు, పాయింట్ మీద ఉంటున్నావు, కరెక్ట్గా ఇచ్చి పడేస్తున్నావు. అండ్ ఇక్కడ రామ్ రాథోడు పక్కకు వచ్చిన తర్వాత అక్కడ బయట పెట్టాడు అసలు విషయం. ప్రియా దగ్గరికి వచ్చి, సంజన దగ్గరకు ప్రియా దగ్గరకు వచ్చిన తర్వాత ఇద్దరు కలిసి ఆడదాం అంది. లాస్ట్లో ప్లేట్ ఫిరాయించేసింది. నాకేం చేయాలో అర్థం కాలేదు. అక్కడ ఉన్నది రీతు చౌదరి రామ్. రీతు చౌదరి తనకి నచ్చినట్టు కావాలనుకున్నప్పుడు ఎలా అయినా చేస్తుంది. ఆమెని నమ్మినోళ్ళు ఇలానే ఒకరికొకరు మోసపోతారు అని క్లియర్గా అర్థమైపోయింది ఈ ఎపిసోడ్లో. So stay tune for next video. Thank you.